అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కొద్దిసేపటి క్రితమే 13,500 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయండి. ఇప్పుడే మనకు రైతులైతే చెప్పడం జరిగింది. ఇక ఈ డబ్బులు ఎవరికి పడుతున్నాయి, ఎందుకు పడుతున్నాయి, మీకు పడ్డాయా లేదా అనేది ఎలాగ చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా నేను తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా మీరు తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే రైతు భరోసా, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా రైతు భరోసాకు సంబంధించి 7,500 రూపాయలు, పీఎం కిసాన్కి సంబంధించి 6,000, మొత్తం 13,500 రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఆ డబ్బులు అయితే అప్పట్లో చాలామంది రైతులకైతే జమ కావడం జరిగింది. ఇక గతంలో అనేక కారణాల చేత అంటే సక్రమంగా అప్లై చేసుకోకుండా, అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, ఈకేవైసీ అనేది చేసుకోకపోవడం వల్ల, ఇలా కొన్ని కారణాల చేత ఏంటంటే చాలామంది రైతులకైతే డబ్బులు పడలేదు. అలాగే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు కూడా అప్పట్లో అప్లై చేసుకోలేక ఈ డబ్బులు అయితే తీసుకోలేదనమాట. ఇక అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పిస్తూ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా అప్లై చేసుకోమని మరొకసారి అయితే అప్డేట్ ఇచ్చింది. ఇక అప్పట్లో అప్లై చేసుకున్న వారందరికీ కూడా మన ఏపీ CM Jaganmohan Reddy గారు గత 2 రోజుల ముందు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి 13,500 రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక ఈ 13,500 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి ఇప్పుడు జమ అవుతున్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా, గతంలో డబ్బులు పడని రైతులకు మాత్రమే మీరు గమనించాలి. గతంలో డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి మాత్రమే డబ్బులు పడుతున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని మీ యొక్క బ్యాంకుకి వెళ్ళి డబ్బులు అనేది తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.